మేధావి, భారతరత్న, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్న దెందులూరు నియోజకవర్గ పెదవేగి మండలం @అమ్మపాలెం గ్రామస్తులకు, ఈ యొక్క సమావేశానికి సభాధ్యక్షులుగా ఉన్న అక్క గోసాల ఝాన్సీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈనాటి ముఖ్య అతిథులు, ప్రముఖ సామాజికవేత్త, అందరి వాడైన మేతర అజయ్ బాబు గారికి, ఈ గ్రామంలోనే పుట్టి పెరిగి ఇక్కడే ఉద్యోగం నిర్వహిస్తున్న యేసురత్నం గారికి, అదేవిధంగా తమ్ముడు అశోక్ గారికి, దుర్గాంజనేయులు గారికి, డేవిడ్ రాజు గారికి, జోసఫ్ తంబి గారికి, ఇక అనేక మంది సోదరి సోదరీమణులందరికీ జైభీములు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా చిన్నారులందరికీ హృదయపూర్వక శుభాశీస్సులు. చిన్నారులందరూ ఒకసారి ఇక్కడ చూడండి నాన్న, నా వైపు చూడండి. మిమ్మల్ని తర్వాత క్వశ్చన్ అడుగుతాను. నేనైతే ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చింది మీకోసమే, విద్యార్థుల కోసం, చిన్నారుల కోసం. అందరూ చూడండి ఒకసారి ఇలా. నా చేతిలో ఏముంది? పెన్ ఉంది. ఈ పెన్ను బాగా పరిశీలించండి. ఏ కలర్ ఇది? గ్రీన్. ఇదే కలరు? ఇది నాకు ఎవరిచ్చారు? ఇది నాకు ఎవరిచ్చారు? బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చారు. చాలా జాగ్రత్తగా వినే వాళ్ళందరికీ ఒకటి చెప్తున్నా నేను. ఇక్కడ ఎవరైతే ఉన్నారో వీరందరి ప్రతి ఒక్కరితో గనక నా బాల్యాన్ని పోల్చుకుంటే మీ అందరికంటే దిగువన ఉన్నవాడిని నేను. నేను పుట్టింది పెరిగింది పెద్ద గ్రామంలోనే అయినా కూడా ఆ గ్రామంలో చిట్ట చివరి ఇల్లు ఎవరిదంటే మా ఇల్లే, నేను పుట్టినప్పుడు. అదేవిధంగా ఆ గ్రామంలో అందరికంటే ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు ఎవరంటే మా కుటుంబం. అందరికంటే సామాజికంగా అంటే ఇక్కడ మీరందరూ కూడా ఎస్సీకి సంబంధించిన ఒక కులానికి సంబంధించిన వాళ్ళు. మీకంటే కూడా, మీ అందరికంటే కూడా ఇంకా అత్యల్ప స్థాయిలో అత్యల్పమైన ప్రాంతం నుంచి వచ్చారు. జాగ్రత్తగా వినండి, చాలా జాగ్రత్తగా వినాలి. కానీ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పింది చేశాను కాబట్టి ఈ రోజున నా జేబులో ఈ రెండు పెన్లు ఉన్నాయి. పెన్లు కొనుక్కుని పెట్టుకోవచ్చు, అది కాదు, ప్రభుత్వం ఇవ్వాలి. గవర్నర్ గారి ఆదేశాల మేరకు ఒక రాజ ఉద్యోగిగా ఒక జిల్లా స్థాయిలో గ్రూప్ 1 కేడర్ ఆఫీసర్గా ఉద్యోగం చేయాలంటే గవర్నర్ గారు సంతకం పెట్టాలి ఓవరాల్ ఫైల్ మీద. అంటే రాజ ఉద్యోగి అంటారు.
రాజా ఉద్యోగి అంటారు. అంటే ఏంటంటే గెజిటెడ్ హోదా, గ్రూప్ 1 హోదా ఉంటుంది. ఒకవేళ బాబాసాహెబ్ గారు గనక మనకి రిజర్వేషన్ కల్పించకపోతే, నేను పుట్టి పెరిగిన గ్రామం మామూలు గ్రామం కాదు. నందమూరి తారక రామారావు గారు జన్మించిన గ్రామమే నా గ్రామం. అదే నిమ్మకూరు, అదే నిమ్మకూరు. అటువంటి గ్రామంలో అత్యంత వెనుకబడిన కుటుంబం నుంచి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు మీ ముందుకు వచ్చి, అంటే ఒక 10వ తరగతి వరకు 10 సంవత్సరాలు, అదేవిధంగా పాలిటెక్నిక్ 3 సంవత్సరాలు, ఆ తర్వాత ఇంజనీరింగ్ 3 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, తర్వాత ఎంటెక్ 2 సంవత్సరాలు, ఆ తర్వాత పిహెచ్డికి సరిసమానమైన చదువులు ఒక 2 చదువులు, ఎంఏ పొలిటికల్ సైన్స్, అదేవిధంగా జర్నలిజంలో పీజీ, ఇవన్నీ చదవడానికి ఒక 20 సంవత్సరాలు పట్టింది. అంటే ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, తల్లిదండ్రులారా, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు అంటే, విద్య ముఖ్యం, చదువు ముఖ్యం. చదివితేనే ఒక అడుగు ముందుకు వేయగలం, మనకి ప్రపంచం అవగాహన అవుతుంది, మనం గొప్ప గొప్ప స్థానాల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది అని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ఇటువంటి జయంతి ఉత్సవాల్ని మనం సంబరాల్లాగా సంతోషంగా చాలా బ్రహ్మాండంగా జరుపుకోవచ్చు. ఈ స్ఫూర్తి మనకి ప్రతిరోజు ఉండాలి. దయచేసి వినాలి. అంబేద్కర్ పైన ఎవరికైతే గౌరవం ఉందో, భక్తి ఉందో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనము ఒక దేవుడితో సమానంగా భావిస్తామో, మరి ఆ దేవుడు చెప్పిన విషయాల్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ అమ్మపాల గ్రామం యొక్క పిల్లల యొక్క తల్లిదండ్రులను, పిల్లల్ని, పెద్దల్ని అందరినీ నేను విన్నవించుకునేది ఏంటంటే, ఖచ్చితంగా మీ పిల్లల్ని ఉన్నత చదువులు చదివించాల్సిన అవసరం ఉంది. ఇది అందరూ చెప్పే మాటే, కానీ ఈ మాటని మన మైండ్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ఒకసారి మీ అందరూ కూడా ఒకసారి గమనించండి. అదేవిధంగా చదువుకున్న వాళ్ళు కూడా ఒకసారి గమనించండి. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మనం మాట్లాడినప్పుడు అందరం కూడా నవభారత రాజ్యాంగ నిర్మాత అంటాము. రాజ్యాంగం ద్వారా మనకు వచ్చిన హక్కులన్నింటినీ కూడా ఉపయోగించుకుంటున్నామని రాజ్యాంగం చదివిన వాళ్ళము, చదవని వాళ్ళం కూడా మాట్లాడుతూ ఉంటాం. కానీ మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకుందాం. ఏమనంటే, నేను రాజ్యాంగం ఒక్కసారైనా చదివానా? నా డబ్బులతో నేను ఒక్కసారైనా రాజ్యాంగాన్ని కొన్నానా, లేదా నా మిత్రులకి, నా సోదరులకి, నా బంధువులకి ఎవరికైనా రాజ్యాంగ పుస్తకాన్ని ఒక 100 రూపాయలు పెట్టి కొని బహుమతికి ఇచ్చాను ఒకసారి ప్రశ్నించుకుందాం. ఓకే, గతం గతః. ఒకవేళ ఇప్పటి వరకు రాజ్యాంగం చదవకపోయినట్లయితే దయచేసి ఆ రాజ్యాంగాన్ని కొని మీరు చదువుకోండి. అది చదివితేనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించినట్టుగా ఉంటుంది, వారిని గౌరవించినట్టుగా ఉంటుంది. వారి అనునూయులుగా, అదేవిధంగా వారి వారసులుగా వారు చేసిన కృషి ఉద్యమం ద్వారా, అదేవిధంగా అనేక పోరాటాల ద్వారా, విప్లవాల ద్వారా మనం ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైన మనకి గౌరవం ఉండాలంటే వారి రాజ్యాంగం చదవాలి, వారి జీవిత చరిత్ర చదవాలి. అక్కడతో ఆగిపోకుండా ఆయన ప్రపంచ మేధావిగా ఎందుకు పేరు గడించారంటే వారి జీవిత కాలంలో 70,000 పుస్తకాలని చదివారు. అదేవిధంగా తన సొంత డబ్బులతో 50,000 పుస్తకాలని కొని తన ఇంటికి రాజగృహాన్ని పేరు పెట్టి ఆ గృహంలో ఇప్పటికి కూడా పెట్టారు. మనం గనక వారు పుట్టి పెరిగిన ప్రాంతం, ఇప్పుడు స్థిరపడిన ప్రాంతం కనుక రాజగృహానికి వెళ్ళినట్లయితే ఆ యొక్క లైబ్రరీ కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా అంబేద్కర్ గారు 3 దేశాల్లో చదువుకున్నారు. 1913 సంవత్సరం అంటే 112 సంవత్సరాల క్రితమే అమెరికాలో ఉన్న కొలంబియా యూనివర్సిటీ న్యూయార్క్ వెళ్ళి చదువుకున్నారు. ఇక్కడ ఈ దేశ పరిస్థితులు, సామాజిక పరిస్థితులు అర్థం కాలేని పరిస్థితుల్లో ఇక్కడ ఇతిహాసాలు, పురాణాలు, శాస్త్రాలు, వేదాలు ఇవన్నీ కూడా సంస్కృతులు ఉంటాయి. కాబట్టి అసలు ఈ దేశంలో ఉన్న వాస్తవిక విషయాలు ఏంటి, ఈ దేశ చరిత్ర ఏమిటి, ఈ దేశంలో ఎందుకు ఇంతటి వర్ణ వ్యవస్థ ఉంది, ఎందుకు కుల వ్యవస్థ ఉంది, ఒక ఆవు దూడకి కత్తిరేస్తా ఉంటారు, దాని యొక్క వెంట్రుకల్ని కత్తితో కట్ చేస్తూ ఉంటారు. కానీ ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్రాప్ చేసే పరిస్థితి కూడా లేదు. మనిషిని మనిషి గౌరవించట్లేదు, అందరితో సమానంగా విద్యని నేర్పట్లేదు, అందరితో సమానంగా ఒక చెరువులో నీళ్లు మనం తాగనివ్వట్లేదు. అదేవిధంగా అంబేద్కర్ గారు ఇక మీ అందరికి తెలుసు, ఆయన జీవిత చరిత్ర చదువుకున్నప్పుడు ఆయన స్కూల్కి చిన్న బాక్సులో భోజనం తీసుకెళ్తే ఆ బాక్సుని దూరంగా పెట్టేయడం, ఇవన్నీ కూడా మీకు తెలుసు. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, చదువుకునే వాళ్ళు చెప్తున్న పెద్దలందరికీ అనేక విషయాలు తెలుసు. వారు ఒక వయసును బట్టి వాళ్ళకి విషయాలు తెలుసు కాబట్టి ప్రత్యేకంగా నేను వారికి చెప్పని అవసరం లేదు. కానీ చదువుకునే పిల్లలు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వినండి. అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చదువుకున్నప్పుడు మీరు రోజువారీ ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, అవమానాలు కానీ, వేధింపులు కానీ, వివక్ష కానీ అవన్నీ ఎదురవుతూ ఉంటాయి. అన్ని ఆ రోజుల్లో ఎదుర్కొన్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రోజుల్లో లాగా అలకడం కానీ, కోపం తెచ్చుకోవడం కానీ ఆవేశపడడం కానీ చేయకుండా ఒక ఆలోచన చేసి, ఆవేదన కూడిన ఆలోచన చేసి, నాలాగా రాబోయే తరాల్లో నా ప్రజలు బాధలు పడకూడదు, అంటరానితనానికి గురి కాకూడదు, వివక్షకి గురి కాకూడదు అని చెప్పేసి ఈ ప్రపంచం, ఈ దేశంలో ఉన్న జ్ఞానాన్ని తెలుసుకోవడం కోసం ఇక్కడ సంస్కృతం నేర్పకపోతే ఆనాటి ఉపాధ్యాయులు అమెరికాలో న్యూయార్క్లో ఉన్న కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు అది ఎకనామిక్స్ చదవడానికి వెళ్ళి అక్కడ సంస్కృతం కూడా నేర్చుకున్నారనే విషయాన్ని గమనించాలి. ఆ సంస్కృతాన్ని నేర్చుకుని ఈ భారతదేశంలో ఉన్న ఇతిహాసాలు, పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు వగైరా వగైరా గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రంథాల్లో ఎక్కువ శాతం చెప్పేది ఏంటంటే ఒక మనిషి మరొక మనిషితో సమానం కాదు, ఇక్కడ వర్ణాలు కులాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నాయి. అవన్నీ చదివి దాంట్లో ఉన్న జ్ఞానాన్ని, తప్పుల్ని ఆయన పరిశీలించి ఈ దేశం ముందుకు తీసుకొచ్చారు. ఈ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. అమెరికాలో చదివిన తర్వాత చూడండి, 1913 అంటే 112 సంవత్సరాల క్రితం ధైర్యం చేసి విదేశాలకు వెళ్ళి ఓడలో ప్రయాణం చేసి చదువుకోవడం అనేది ఎంత గొప్ప విషయం. అక్కడితో ఆగకుండా ఇక్కడ ఆ రోజుల్లోనే లక్షలాది రూపాయలు జీతం కలిగిన ఉద్యోగాలు ఇచ్చినప్పటికి కూడా వారికి ఇంకా జ్ఞానాన్ని సంపాదించాలని చెప్పేసి లండన్ కూడా వెళ్ళి ఆయన అక్కడ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ స్కూల్లో, అంటే ఒక యూనివర్సిటీ అది, దాంట్లో జాయిన్ అయ్యారు. అక్కడే అంబేద్కర్ గారు ఏదైతే సెంట్రల్ లైబ్రరీ ఉందో అక్కడ వేలాది పుస్తకాలని మొత్తం చదివేశారు. ఈ ప్రపంచంలో ఎక్కువ పుస్తకాలని చదివినా ఆ లైబ్రరీ పుస్తకాలు చదివిన వాళ్ళు కార్ల్ మార్క్స్, లెనిన్, మన అంబేద్కరే. కాబట్టి ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మీ ఇళ్లల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జీవిత చరిత్ర, అదేవిధంగా వారు గురువులుగా భావించిన అంబేద్కర్ గారు వారి పుట్టక ముందే చనిపోయిన, వారు పుట్టడానికి 6 నెలల ముందే చనిపోయిన మహాత్మా పూలే, ఆయన బీసీ వర్గానికి సంబంధించిన వారు. ఇక్కడ ముదిరాజు కులంతో సమానం వాళ్ళు. అక్కడ పూలే మాలే కులం అనేవాళ్ళు మహారాష్ట్రలో. అంటే వారిని గురువుగా స్వీకరించారు. గురువుగా స్వీకరించడం అంటే వారు చనిపోయిన తర్వాత పుట్టిన మన అంబేద్కర్ వారి పుస్తకాల్ని, గులాంగిరి అనే పుస్తకాన్ని తదితర పుస్తకాలను చదివి ఆ పుస్తకాల ద్వారా కూడా కొంత చైతన్యం అయ్యి వారిని గురువుగా భావించారు. ఈ రోజున మన దేశంలో గమనించినట్లయితే అంబేద్కర్ మహార్ కులానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆయన ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మాల కులం అని, జగజ్జీవన్ రావు గారిని మాది కులం అని, పూలే గారిని బీసీ కులాలకు సంబంధించిన వారని చెప్పేసి విడదీసుకుంటా ఉన్నాం. ఈ రోజున నేను ఒక షెడ్యూల్ ట్రైబ్, ఆదివాసి అంటే గిరిజనులు అంటాము, అంటే నేను ఎస్సీ మాలా మాది కాదు, కానీ ఈ వేదిక మీదకి నన్ను ఆహ్వానించిన ఝాన్సీ అక్క గారు, అదేవిధంగా అన్నగారు మేతర అజయ్ గారు, వారు నా కులాన్ని చూడలా, నా మాటల్ని, నా జ్ఞానాన్ని, నా హోదాని మాత్రం చూశారు. అంబేద్కర్ గారు ఏదైతే చేశారో అది చేయాలి తప్ప ఆయన ఆత్మ ఘోషించే విధంగా, ఆత్మ ఉంది అనుకునే వాళ్ళ గురించి చెప్తున్నా, వారు బాధపడే విధంగా వారికి అతీతంగా, వారి ఆలోచనకు అతీతంగా చేయకూడదు. మనం సరదాలు చేయొచ్చు, ఏదో చేయొచ్చు, కానీ మనం అత్యంత పవిత్రంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే మనకు చెప్పారో దాన్ని అత్యంత పవిత్రంగా తీసుకోవాలి. ఈ రోజున క్రైస్తవులు ఒక బైబుల్ని ఏ విధంగా అయితే జాగ్రత్త చేసుకుని బైబిల్ ప్రకారం జీవిస్తా ఉన్నారో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు దేవుడని భావిస్తున్నాం కాబట్టి వారు చెప్పే అంశాలన్నింటిని కూడా తీసుకోవాలి. ఈ రోజున ఈ అమ్మపాలెంలో మీ అందరూ కూడా సంతోషపడవలసిన అంశం ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తను కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు, కొంతమంది చిన్నపిల్లలకు తెలియదు, అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మాత్రమే ఆయన కేంద్ర మంత్రి అవడం కాదు, స్వతంత్రం రాకముందు కూడా బ్రిటిషర్స్ మన ఇండియాలో ఉన్న ప్రముఖులతో కలిసి ఈ దేశాన్ని పరిపాలించేటప్పుడు కూడా 1942 నుంచి 46 వరకు కూడా, అంటే స్వతంత్రం రాకముందే ఈ భారతదేశానికి కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారని చెప్పేసి కూడా చిన్నపిల్లలు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ భారతదేశంలో ఉన్న మహిళలు అంటే కేవలం మన వర్గాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు మాత్రమే కాకుండా ఆ రోజు ఉన్న వర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యుల వీళ్ళల్లో ఉన్న స్త్రీలు కూడా చదువుకుంటానికి వీలు లేదు. ఇది చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఈ వర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో, మనువాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఇంట్లో స్త్రీలను కూడా గౌరవించలేదు, వాళ్ళ ఇంట్లో స్త్రీలను కూడా చదువుకోనివ్వలేదు అని మీరు గమనించాలి. వాళ్ళ ఇంట్లో ఉన్న స్త్రీలని అంటే కొడుకు తల్లిని కూడా గౌరవించలేని పరిస్థితులు ఉండే ఆ రోజున. చాలా జాగ్రత్త అర్థం చేసుకోండి. అటువంటి వాళ్ళ ఇళ్లలో వాళ్ళ స్త్రీలనే, మహిళల్నే వాళ్ళు గౌరవించినప్పుడు మన ఎస్సీ ఎస్టీలని అందరూ మన స్త్రీలు ఎలా గౌరవిస్తారు? ఇవన్నీ కూడా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి కాబట్టి, ఇన్ని 70,000 పుస్తకాలు చదివారు కాబట్టి, తన జీవిత కాలంలో 10 లక్షల పేజీలు చదివారు, 1,00,000 పేజీల్ని వారు రాశారు కాబట్టి ఇవన్నీ గమనించి వారు ఏం చేశారంటే, నేను కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడే ఈ భారతదేశంలో ఉన్న అన్ని వర్గాల స్త్రీలు, మహిళలు, బాలికలు వీళ్ళందరికీ కూడా సమగ్ర సాధికారత కావాలి అంటే విద్యను అభ్యసించాలి, ఉద్యోగాలు చేయాలి, వారు కూడా తన కాళ్ళ మీద తను నిలబడాలి, అదేవిధంగా వాళ్ళు ఉద్యోగాలు చేయాలి అని చెప్పేసి the Hindu code bill అని చెప్పేసి పార్లమెంట్లో ప్రవేశపెడితే ఆనాడు ఉన్న పాలకులు ఈ భారతదేశంలో ఉన్న స్త్రీలు, ఆ స్త్రీలు మా ఇంటిలో వాళ్ళు అయినప్పటికీ కూడా మా ఇంటిలో వాళ్ళు అయినప్పుడు కూడా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా చదువుకుంటానికి, ఉద్యోగాలు చేయడానికి, గౌరవం పొందడానికి వీలు లేనే లేదు. వాళ్ళు కేవలం పడక గదికి, వంట గదికి మాత్రమే పరిమితం కావాలని చెప్పేసి ఆ రోజు ఆ బిల్ని పాస్ చేయలే. ఇది ఒకటి. రెండవది, అనేక మంది మన మిత్రులు ఈ రోజున మన ఎస్సీ ఎస్టీలు బీసీ మిత్రులు ఏదైనా కామెంట్ చేస్తే కొంతమంది మాత్రమే బీసీలు గనక మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కానివ్వండి, మన బహుజన సిద్ధాంతం భావజాలం గురించి కామెంట్ చేస్తే మనం సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఎక్కువ మంది ఉన్నాం. ఎందువల్లంటే రాజ్యాంగాన్ని మనం పరిశీలించలేదు. ఈ రాజ్యాంగంలో ఉన్న 340 ఆర్టికల్ ఏదైతే ఉందో ఆ 340 ఆర్టికల్ అనేది బీసీల యొక్క సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని అనుగుణంగా చేసుకుని ఒక కమిషన్ నియమించడం చెప్పేసి పార్లమెంట్లో దానికి సంబంధించి కూడా వారు మాట్లాడితే దాన్ని కూడా ఆనాటి పార్లమెంట్ యాక్సెప్ట్ చేయలే. కాబట్టి ఈ రెండు అంశాలని జాగ్రత్తగా వినండి. ఈ రెండు అంశాలని బేస్ చేసుకుని ఆనాడు మన కోసం ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలైన బీసీల కోసం, అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్న మహిళల కోసం, బాలికల కోసం, ఆనాటి మహిళల కోసం, ఆనాటి బాలికల కోసమే కాకుండా రాబోయే తరాలన్నింటిలో కూడా ఎవరైతే బీసీలు ఉంటారో, మహిళలు ఉంటారో, స్త్రీలు ఉంటారో, బాలికలు ఉంటారో వారి కోసం నేను ఈ ప్రయత్నం చేస్తుంటే ఈ ప్రయత్నాన్ని ఈ యొక్క పార్లమెంటు, ఈ కేంద్ర మంత్రి మండలి పాస్ చేయలేదని చెప్పేసి తృణప్రాయంగా ఆ రోజున కేంద్ర న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేశారు. అది మన బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగం అనేది మనం గుర్తించవలసిన అవసరం ఉంది. ఇటువంటి మహోన్నతమైన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇన్ని విషయాలు చేస్తే మనం ఎక్కడున్నాం, మనం ఏం చేస్తున్నాం, మనం ఏం మాట్లాడుతున్నాం, మనం ఏం చదువుతున్నాం, ఏం ఆలోచిస్తున్నాం అనేది గమనించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి గ్రామంలో పెద్దలు, చదువుకున్న వాళ్ళు, మంచి మనసున్న వాళ్ళు ఈ గ్రామాన్ని అందరినీ కూడా, ఈ ప్రజలందరినీ కూడా క్రోడీకరించి, సమీకరించి ఈ వేలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇటువంటి జయంతుల ఉత్సవాలు చేస్తున్నారంటే కారణం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఏమి చెప్పారు అది చేయాలి. మన కోసం, మన గురించి. ఈ రోజున తల్లిదండ్రులు చాలా మంది మా బిడ్డలు ఒక గొప్ప స్థానాల్లో నిలవాలి అనుకుంటారు. బాబాసాహెబ్ అంటే గురువులకే గురువు, గురువులకే తండ్రి లాంటి వారు అని అర్థం బాబాసాహెబ్ అంటే. ప్రియమైన మిత్రులారా, అదే విధంగా మనం జై భీమ్ అంటాం. జై భీమ్ అంటే నా తోటి జ్ఞానవంతులారా, నా తోటి వివేకవంతులారా, మీకు జయం కలుగుగాక అంటే మన పలకరింపులోనే ఎదుటి వారి యొక్క జయాన్ని, విజయాన్ని మనం కాంక్షిస్తున్నాము. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అటువంటి మహనీయుడు, ప్రపంచ మేధావి ఈరోజు ప్రపంచ దేశాల్లో నిన్న మొన్న ఈ 3 రోజుల నుంచి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మించిన దినాన్ని ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. ఈ రోజు కూడా మన దేశంలో అంబేద్కర్ అంటే ఎస్సీ కులంలో పుట్టారని చెప్పేసి ఒకవేళ వివక్ష, అంటరానితనము, మేధోపరమైన వివక్ష అంటే ఫిజికల్ గా పక్క పక్కన ఏ కులాలైనా మన మంది కూర్చోవచ్చు, కానీ వాళ్ళ ఆలోచనలు కూడా పవిత్రంగా ఉండాలి, వాళ్ళ ఆలోచనలు కూడా సమానత్వంగా ఉండాలి. కానీ ఆ పరిస్థితులు భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నంతగా లేవు, అదేవిధంగా మనం కోరుకున్నంతగా లేవు. కానీ ప్రపంచ దేశాల్లో ఒక 2-3 దేశాలు మినహాయించి భారతదేశ కేంద్రంగా చేసుకున్న దేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మినహాయించి ఎక్కడా కూడా కులాలు వర్ణాలు లేవు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఆయన పుట్టినరోజుని జ్ఞాన దినోత్సవంగా, నాలెడ్జ్ డేగా కీర్తిస్తూ ఈ రోజున ఎన్నో ఉత్సవాలు చేసుకుంటున్నాయి. అంటే మనము అటువంటి మహనీయుడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్రపంచ మేధావి వారసులుగా మన నడక, మన నడవడిక, మన జ్ఞానం, మన ఆలోచన విధానం ఏ విధంగా ఉండాలో ఈ రోజున అర్థం చేసుకోవాలని చెప్పేసి పెద్దలు అక్క గోసాల ఝాన్సీ గారు కానివ్వండి, తమ్మి గారు కానివ్వండి, యేసురత్నం గారు కానివ్వండి, వెనక్కి కూర్చున్న డేవిడ్ గారు కానివ్వండి, అనేక మంది పేర్లు నాకు తెలియదు, ఎవరు ఏమనుకోవద్దు, నా పేరు చెప్పలేదేంటని చెప్పేసి మేము కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు కొన్ని పేర్లు మాకు తెలియదు కాబట్టి మేము ఊరు దాటేసిన తర్వాత అక్కడ కర్రలతో కొట్టుకుని తల్ల పగిలి హాస్పిటల్లో జాయిన్ అయ్యే సందర్భాలు ఉన్నాయి. మన అంబేద్కర్ జయంతి చేసినప్పుడు తదనర పరిణామాలు, ఒక మీటింగ్లో నా పేరు చెప్పనందువల్ల, నా గురించి ప్రస్తావించినందువల్ల అది నష్టమేం కాదు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే విద్యార్థులు, అరే పిల్లలు జాగ్రత్తగా వినండి, మీకోసమే నేను దూరం రావడం జరిగింది, చాలా జాగ్రత్తగా వినాలి. ఈరోజు మన వర్గాల్లో ఉన్న బాల బాలికలు చదువుల్లో వెనకబడిపోతా ఉన్నారు, నిరంతరం ఫోన్లు చూస్తూ ఉన్నారు, చెడు అలవాట్లకి బానిసలు అవుతూ ఉన్నారు. 9, 10వ తరగతి పిల్లలు, మన ఎస్సీ ఎస్టీ పిల్లలు ముఖ్యంగా తాగుడికి బానిసలు అయిపోయి ఉన్నారు చాలా చోట్ల. ఒక మాస్టర్, సోషల్ మాస్టర్ గారిని 9వ తరగతి చదివే పిల్లలు, ముగ్గురు పిల్లలు కలిసి చంపేశారు. మాస్టర్ గారు మంచి మాటలు చెప్పారు కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. మా నిలువెల్ల, మా హృదయపూర్వకంగా ఈ జాతుల పట్ల మాకు ఒక కన్సెంట్ అంటే ఒక బాధ్యత ఉంది కాబట్టి మేము నిజమైన బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ఉన్నాం కాబట్టి ఈ రోజున ఈ విషయాల్ని హృదయపూర్వకంగా మీకు చెబుతున్నాం. లేదు అంటే చక్కగా దండేసేసి నాలుగు మంచి మాటలు చెప్పేసేసి అందరినీ పొగిడేసేసి మేము వీడియోల్లో ఫోటోలో పెట్టుకోవచ్చు. కాదు, మేము ఇక్కడికి వచ్చామంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి వాస్తవికమైన మాటలు ఏమన్నా చెప్పాలి. మేము వచ్చి వెళ్ళిన తర్వాత ఈ గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మీద గౌరవం పెరగాలి, భక్తి పెరగాలి. భక్తి గౌరవం అంతా ఉంది, కానీ ఎవరు ఏమనుకోవద్దు, దయచేసి ఎవరేమనుకోవద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున మనం చేసే పనులు కొంతమంది ఎలా ఉన్నాయో ఆలోచించుకో, వాళ్ళు నేనేమంటలా, వాళ్ళ అలవాట్లు వాళ్ళే. కానీ దానివల్ల మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎట్టి పరిస్థితుల్లో అవమానించకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే మన ప్రజలు కాదు, బయట ఉన్న మన మిత్రులు ఎవరైతే ఉన్నారో, బీసీ వర్గాల్లో, ఓసీ వర్గాల్లో మన సోదరులు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ మంచి స్థాయిలో ఉన్నారో వాళ్ళు మన గ్రామంలోకి రావడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక సందర్భాల్లో మన వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉంటారంటే, ఇదే మాలిపల్లిలో, ఇదే మాలపల్లిలో, లేకపోతే ఇదే మాదిగపల్లిలో, ఇదే ఎస్టీ ప్రాంతంలో చదువుకుని ఉద్యోగాలు తెచ్చుకుని సిటీల్లో ఉంటున్నారు బాబు, వాళ్ళు తిరిగి మన గ్రామంలోకి రావటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటారు. రాకపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, బాబాసాహెబ్ అంబేద్కర్ పైన వాళ్ళకి గౌరవం లేదు. రెండవది ఏంటంటే, ఆ గ్రామానికి వెళ్ళిన దగ్గర నుంచి మనం అవమాన పాలవుతాం, మన మాటలు ఎవరంటారు, ఎవరు పట్టించుకుంటారు, తాగి తందనాలాడతారు. బాబాసాహెబ్ ఏమో మంచి లక్షణాలతో ఉండేవాడు, వీళ్ళేమో తాగి తందనాలాడి కొట్టుకుంటున్నారు, రక్తపాతం అయిపోతుంది, ఎందుకు మన ఆ గ్రామం వెళదాం అనుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉన్న ఝాన్సీ గారు, ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ మహిళలు, బాలికలు డెవలప్ కావాలని చెప్పేసి ఈ రోజు ఇక్కడ నెరవేరిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. అక్కని మీ అందరి కరతాళ ధ్వనులతో అభినందించండి. అక్కకి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా. జనరల్ గా మన బలహీన వర్గాల్లో ఏమవుతుందంటే, ఒకరిని మనం కనుక ఎవరైనా అప్రిషియేట్ చేస్తే మిగతా వాళ్ళ కోపం వస్తుంది. అలా రాకూడదు. రేపటి రోజు మనకు కూడా వస్తుంది. మనం ఎదుటి వాళ్ళని గౌరవిస్తే గౌరవం మనకు వస్తుంది, ఎదుటి వాళ్ళని గుర్తిస్తే మనం వాళ్ళు కూడా గుర్తిస్తారు. మనం కొంతమందిని ప్రోత్సహిస్తే వేరే వాళ్ళు మనం ప్రోత్సహిస్తారు. ఈ రకంగా ఉండాలి. దయచేసి ఈ విషయాలన్నింటినీ కూడా మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. ఒకప్పుడు మనకు ఓటు లేదు. ఓటు హక్కు తీసుకొచ్చింది కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ. ఆ రోజు ఓటు హక్కు ఎవరికి ఉండేదంటే బాగా డబ్బున్న వాళ్ళకి, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి మాత్రం ఉండేది. కానీ అందరికీ ఓటు హక్కు అన్నారు. అందరికీ కన్నా ఓటు హక్కు లేకపోతే ఆ రోజు ఓటు హక్కు కోసం అంబేద్కర్ గారు పోరాడే సందర్భంలో ఏం జరిగిందంటే, చదువుకున్న వాళ్ళకే ఇవ్వాలి, ఉద్యోగస్తులకే ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉండేవాళ్ళు. ఒకవేళ అలా అయితే మనకి ఓటు హక్కు కనుక లేకపోతే ఈ రోడ్డు నిర్మాణం జరిగేది కాదు, మీ ఇక్కడ స్కూల్ పెట్టేవాళ్ళు కాదు. అనేక అవసరాలు ఈ రోజున సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకు వచ్చేవి కాదు. అది రాజ్యాంగంలోని 46 ఆర్టికల్ ప్రకారం మన సంక్షేమాన్ని చూడవలసిన అవసరం ఉంది. చాలా జాగ్రత్తగా వినండి. ఈ రోజున మనకు వచ్చే సదుపాయాల్లో 100కు 99% ఈ రాజ్యాంగం ద్వారానే మనకు హక్కులు వచ్చినాయని చెప్పేసి మీరు భావించాల్సిందిగా కోరుతూ మరొక నిమిషం, అంబేద్కర్ గారు కొన్ని రంగాలకు మాత్రమే, అంబేద్కర్ గారు కొన్ని రంగాలకు మాత్రమే పరిమితం కాలేదు, అనేక రంగాలకు పరిమితమయ్యారు, అనేక రంగాలకి విస్తృతంగా కృషి చేశారు. దయచేసి చదవడం, పుస్తకాలు రాయడం, ఇలా స్పీచ్లు ఇవ్వడం, అదేవిధంగా రాజకీయ రంగంలో ఉండటం, ఆర్థిక రంగంలో ఉండటం, సాంస్కృతిక రంగంలో ఉండటం, అనేక రంగాల్లో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మీరు ఒక రంగానికే పరిమితం కాకుండా అనేక రంగాల గురించి తెలుసుకోవాలని, మీరు భవిష్యత్తులో ఈ దేశాన్ని పరిపాలించగలిగే స్థాయికి వెళ్ళాలని మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనల్ని ఈ దేశాన్ని మీరు పరిపాలించాలని చెప్పేసి కూడా చెప్పారని చెప్పేసి మీరు గమనించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ మహోన్నత కార్యక్రమంలో మీ అందరి మధ్యలో నన్ను కూడా ఒక్కడిగా ఇక్కడ ఆహ్వానించి నేను చెప్పిన మాటల్ని చాలా శ్రద్ధగా మీరు అందరూ విన్నందుకు, ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా, ఈ అమ్మపాలెం గ్రామంలో ఉన్న ఈ మాటలు వింటున్న ప్రతి వారికి, అదే విధంగా వీడియో ద్వారా కూడా ఈ మాటలు విన్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. Thank you very much.
Thank you, sir.